AP రాజధానికి జూనియర్ ఎన్టీఆర్ భారీ విరాళం ఇచ్చారట. అమరావతిని మన తెలుగు రాష్ట్రానికి, అలాగే ముఖ్యంగా మన ఆంధ్రప్రదేశ్కి రాజధానిగా చంద్రబాబు ప్రకటించారు. గడిచిన ఐదేళ్లలో మన ఆంధ్రప్రదేశ్కి రాజధాని ఏమిటి అని అంటే చెప్పుకోలేనటువంటి దీన పరిస్థితిలో ఉండింది ఏపీ. ఇటువంటి పరిస్థితిలో తెలుగుదేశం పార్టీ విజయాన్ని నమోదు చేసిన వెంటనే అమరావతి రాజధాని అంటూ గట్టిగా ప్రకటించారు చంద్రబాబు. కానీ గత ఉన్నటువంటి వైసీపీ ప్రభుత్వం ఆంధ్రప్రదేశ్ని అప్పుల్లో ముంచి వెళ్ళిపోయింది. ఇచ్చిన వాళ్ళకి ఇచ్చినంత అన్నట్టుగా మొత్తం దోచేసుకుని మరి ఏం చేశాడో అది జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వానికే తెలియాలి. ఈ నేపథ్యంలో మళ్ళీ కేంద్ర ప్రభుత్వాన్ని అప్పులు అడిగితే మునిగిపోయేది ప్రభుత్వం. అలాగే మరి ఇలా చేస్తే ప్రజలు మాత్రం ఇక తీరిపోలేనటువంటి మరి పోలికతో తర్వాత రిజల్ట్ ఇస్తారు. అందుకే ఇప్పుడు చేసేది లేక ఫ్రీగా పెట్టుబడుల్ని ఆహ్వానిస్తున్నారు మన చంద్రబాబు నాయుడు. ఈ నేపథ్యంలో రాష్ట్ర అభివృద్ధికి, రాజధాని అభివృద్ధికి విధాతలని ముఖ్యంగా చెప్పాలంటే విరాళాలని ఆహ్వానిస్తున్నారు. కాబట్టి వాళ్ళు భవిష్యత్తు మన రాజధాని విధాతలుగా మారే అవకాశం ఉంది. అందులో భాగంగా చాలామంది సెలబ్రిటీలు సైతం రాజధాని నిర్మాణానికి తమ వంతు సాయం చేస్తున్న నేపథ్యంలో జూనియర్ ఎన్టీఆర్ కూడా భారీగా విరాళం ఇచ్చారట. ఏపీ రాజధాని అమరావతి మరి నిర్మాణం అభివృద్ధి కోసం జూనియర్ ఎన్టీఆర్ పది కోట్ల రూపాయలని ఇచ్చినట్టుగా అయితే తెలుస్తోంది. అయితే జూనియర్ ఎన్టీఆర్ విరాళం చూసి చంద్రబాబు అలాగే పవన్ కళ్యాణ్ చాలా సంతోషించారట. సీఎం చంద్రబాబు అయితే డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ ప్రతి ఒక్క నిర్ణయాన్ని చంద్రబాబు పవన్తో కలిసి తీసుకుంటున్నారు. అలాగే జూనియర్ ఎన్టీఆర్ తమ కుటుంబ సభ్యుడిగా ఉంటూ ఈరోజు మన ఆంధ్రప్రదేశ్కి సంబంధించి రాజధాని అభివృద్ధికి పది కోట్ల రూపాయల భారీగా సాయం చేయడంతో అభిమానులు చాలా సంతోషంగా ఉన్నారు. ఎన్టీఆర్ యొక్క దూరదృష్టి, ఏపీ పట్ల ఆయన అభిమానానికి పవన్ కళ్యాణ్ కూడా ఎంతో మెచ్చుకున్నారట.